హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇది పదహారవ రోజు అనమాట అయ్యప్ప స్వామికి. ఇంకా ఉదయం పూట బుధవారం ఉదయం పూట అయితే అయ్యప్ప స్వామికి పొంగలు పెట్టేసామన్నమాట. ఇంకా పొంగలు పెట్టాలా ప్రతి బుధవారం అంటే పెట్టాలండి, టెంకాయ కొట్టాలా ప్రతి బుధవారము, పెట్టుకుంటే మంచిది. ఇంకా కుదరని వాళ్ళు అయితే స్కిప్ చేసేయచ్చు. ఇంకా అయ్యప్ప స్వామి పీఠం పెట్టాం కదా, ఖచ్చితంగా పెట్టాలన్నమాట ఉదయం పూట. ఇంకా ఎవరైనా మర్చిపోయినా పెట్టలేకపోయినా వదిలేసేయచ్చు. మేమైతే ప్రతి సంవత్సరం బుధవారం రోజు అయితే టెంకాయ కొట్టాలా, పొంగల్ పెట్టాల్సిందే.
శరణము అయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. మంగళం మంగళం గణేశాయ మంగళం మణికంఠాయ మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువారాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
ఇంకా కార్తీక మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా ఉదయాన్నే అందరూ లేసేసి దీపాలు కూడా పెట్టేస్తున్నారు. ఈ పదిహేను రోజుల నుంచి అయితే పొద్దున్నే ఒక్కదాన్ని లేసేదాన్ని, ఇప్పుడైతే నాకు తోడు అందరు లేసి ఉంటున్నారనమాట. ఇంకా కార్తీక మాసం కదా. ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా స్వామి దండం పెట్టేసుకున్నాడు. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా అయ్యప్ప స్వామి పీఠం పెట్టారా? ఇంకా అయ్యప్ప స్వామి పీఠం పెట్టాలా అంటే కుదిరితే కంపల్సరీగా పెట్టుకోండి, కుదరనోళ్ళు ఇంకా ఏం చేయలేము. అయ్యప్ప స్వామి పీఠం మటుకి ఖచ్చితంగా పెట్టుకోవాలండి మాల వేసుకున్నప్పుడు. ఇంకా తెలిసి తెలియకైతే ఏది చేయొద్దండి. మీ గురుస్వామిని అడిగి, ఎవరైనా పెద్దవాళ్ళని అడిగి చేసుకోండి. తెలియకుండా అయితే ఏది చేయకూడదు. ఎందుకంటే అయ్యప్ప స్వామికి చాలా నిష్టగా ఉండాలి. ఆయనకు అంత నిష్ట ఉండ కాబట్టే మనం చల్లగా ఉండగలుగుతున్నాము. పిల్లలకి కొంతమందికి తెలియట్లేదండి, ఏందో ఆషామాషిగా వేసుకున్నాంలే అయిపోయిందిలే అనుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి అయ్యప్ప స్వామితోటి. కన్యస్వాములకి ఫస్ట్ కదా, తెలియదు కదా, అందుకని చెప్పి గురుస్వాములు పక్క నుండి చెప్పే విధంగానే వేసుకోండి కన్యస్వాములైనా కూడా. ఇంకా పెద్దవాళ్ళైనా తెలిసిన వాళ్ళు, ఇంట్లో వేసుకున్న వాళ్ళైనా కూడా, ఇప్పుడు వేసుకోకపోయినా అంతకుముందు వేసుకున్న వాళ్ళు ఉన్నా ఇంట్లో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని అయితే.
సత్యం జ్యోతి జగతిమయ మంగళం మంగళం కంఠ మంగళం అయ్యప్ప మంగళం శంకరాయ మంగళం గోవిందాయ మంగళం మనసాయ మంగళం మంగళం స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సర్వజ్ఞానచిత్రయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఇంకా వాళ్ళకైతే ఏమీ తెలియదు కదా ఇవన్నీ ఎట్లా చేయాలా అనేది. ఇప్పుడు ఫోన్లు వచ్చిన తర్వాత ఫోన్లు ఎక్కువైపోయినాయి అన్నమాట. ఒకప్పుడైతే ఫోన్లు లేకపోతే ఇంకా పెద్దవాళ్ళు చెప్పింది ఏం చేస్తున్నారా ఏంటని చూస్తారు, ఇంక ఇంట్లోనే ఉండి అన్నీ తెలుసుకుంటారు కాబట్టి అంత ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడైతే ఫోన్లు వచ్చేసరికి ఇంకా ఫోన్లలో లేనివైపోతున్నారు. ఇంకా స్వాములను అయితే జాగ్రత్తగా కన్యస్వాములను అయితే ఫస్ట్ ఒకసారి వేసుకుంటే తర్వాత వాళ్ళకి అర్థమైపోద్ది, తర్వాత కూడా ఎట్లా ఉండాలా అనేది. ఇంకా పెద్దవాళ్ళే దగ్గరుండి చెప్పండి. ఇంకా కన్యస్వాములకైనా కూడా చెప్పండి, గురుస్వామిని ఉంచుకొని గురుస్వామిది ఏం చెప్తే అది వినాలా అని అని చెప్పి. ఇంకా మీకు తెలుసా ఏంటి ఇవన్నీ చెప్పటానికి అని అంటే ఇంకా నాకు తెలిసిన దాంట్లో నేను చెప్తున్నాను అంతే. ఇంకా ఈ వీడియో వచ్చేసి సాయంత్రం పూట అండి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప.